Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఎవరైనా సరే స్వీట్ తినాలనిపించినప్పుడు లేదంటే ఎవరైనా గెస్ట్లు మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి Arabian Bread pudding అనేది తయారు చేసి పెట్టండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఈ బ్రెడ్ పుడ్డింగ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా tasty గా కూడా ఉంటుంది. ఈ Arabian Bread pudding కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో అర లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాలని బాగా మరగనివ్వాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని మనం యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో 4 టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన కస్టర్డ్ పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు ఇలా బాగా మరుగుతున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పంచదారని పూర్తిగా కరగనివ్వాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలి. ఈ కస్టర్డ్ పాలను వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కస్టర్డ్ పాలు వేసిన కాసేపటికే ఇలా దగ్గరవడం స్టార్ట్ అవుతుంది. ఇలా కొద్దిగా చిక్కగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపుగా బాదం, జీడిపప్పు, పిస్తా పలుకుల్ని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక బౌల్లో 4 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ అయితే తీసుకున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకుని బాగా రెండింటిని కలుపుకోవాలి. ఇక్కడ మీరు స్వీట్ కొంచెం తగ్గించాలనుకుంటే 2 టేబుల్ స్పూన్కి బదులుగా 1.5 టేబుల్ స్పూన్ వరకైనా మిల్క్ మేడ్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటిని బాగా కలిపాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు వైపులా బ్రౌన్ పార్ట్ని కట్ చేసి ఉంచిన బ్రెడ్ ముక్కల్ని ఇలా పెట్టుకోవాలి. ఈ బ్రెడ్పై మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక లేయర్ కస్టర్డ్ మిల్క్ని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్లో మళ్ళీ బ్రెడ్ పీసెస్ని ఇలానే అరేంజ్ చేసుకోవాలి. వాటి మీద కూడా కస్టర్డ్ మిల్క్ని ఇలానే వేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్ని అరేంజ్ చేసుకోవాలి. చివరిగా మనం మిక్స్ చేసి ఉంచుకున్న ఫ్రెష్ క్రీమ్ అలానే కండెన్స్డ్ మిల్క్ మిశ్రమాన్ని కూడా పైన యాడ్ చేసుకోవాలి. దీనిపైన మనం కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు అలానే ఉంచేయాలి. ఇప్పుడు ఒక లేయర్ అరేబియన్ పుడ్డింగ్ కోసం ఒక చిన్న బౌల్లో ఒక బ్రెడ్ స్లైస్ని పెట్టి దాని మీద ముందులానే కస్టర్డ్ మిల్క్ యాడ్ చేసి దాని మీద ఇంకొక బ్రెడ్ని పెట్టి మళ్ళీ కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసి ఫ్రెష్ క్రీమ్ని అలానే కండెన్స్డ్ మిల్క్ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి వీటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ పాటు అలానే ఉంచేయాలి. 1 అవర్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలానే మనం చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ సూపర్ స్వీట్ని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.